పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్ ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి ప్రభుత్వ విప్ బొలిశె శ్రీనివాస్ సందర్శించారు పునరావాస కేంద్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సదుపాయాలు కల్పిస్తున్నామని ప్రభుత్వ అధికారులు కూడా అప్రమత్తమై వాళ్ళకి సేవలు అందిస్తున్నారు అని తెలిపారు ప్రభుత్వ అధికారులకు నా ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు మోంతా తుఫాన్ కారణంగా పేద ప్రజలకు ఇబ్బందులు ఎదురవ్వకుండా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు విపత్తు సమయంలో పార్టీలకు అతీతంగా పనిచేయాలని పిలుపునిచ్చారు లేని పేదలకు గూడు గుడ్డ ఏర్పాటు చేస్తానని వారికి హామీ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం అందరికీ హెచ్చరికలు జారీ చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా మరి ప్రజల కోసం సర్వీస్ చేయాలి ఎవరికి సెలవులు ప్రకటించకూడదని చెప్పిన సందర్భంలో తాడేపూడును కాన్స్ట్యూన్సీ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేశారు వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నారు ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ అధికారులు మనం ఏదో జీతం తీసుకుంటాం కాబట్టి ఏదో మత్స్య వెళ్ళిపోతారు అలా కాకుండా ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రజలు క్షేమం దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ చేసినందుకు వారికి ఫస్ట్గా అభినందన తెలియజేస్తూ మరి ఎందుకంటే ఏదైతే తుఫాను మనకి విధ్వంసం చేయకుండా భగవంతుడు ఆశీస్సులతో అందరూ బయటపడ్డం కొన్ని కుటుంబాలైతే నిరాశలు అయ్యారు ఎందుకంటే యానాదుల కాలనీ అనేది చిన్న చిన్న గుడిసుల్లో ఉంటారు ఈ వర్షానికి కూడా వాళ్ళ గుడుసులు పడిపోయే పరిస్థితి కాబట్టి ఆనందం తీసుకొచ్చి మన జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్నత పాఠశాలలో ఇక్కడ పెట్టి వాడికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం కొన్ని చేసినా కొన్ని మనం చేయవలసిన అవసరం ఉంటుంది ప్రజలు కూడా స్పందన ఇక్కడ ఉన్నటువంటి ఎర్ర సీను కానీ అక్కడ మా ఇన్ఛార్జు రూరల్లో కూడా మరి జగన్నాథపురం రావిపాడు అదేవిధంగా పరిబెళ్ళ అప్పారావుపేట జగన్నాథపురం ఈ గ్రామాల్లో కొంతమందిని దాదాపు వంద కుటుంబాలు మనం వాళ్ళ పునరావాసం కల్పించడం వారి భోజనాలు ఏర్పాట్లు కానీ అన్నీ చేయడం జరిగింది అదేవిధంగా ఈ వర్షం తగ్గేంత వరకు కూడా వాళ్ళకి శ్రేయస్గా ఉంచి మరి వాళ్ళందరినీ మళ్ళీ ఈ వర్షం తగ్గిన వెంటనే వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోకి వాళ్ళని పంపించి ఏర్పాటు చేస్తాం ఏది ఇల్లు కూలిపోయినా వాళ్ళందరూ కూడా శాశ్వతంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కారం చేస్తామని చెప్పారు దాని ప్రకారం వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది మరి ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పనిచేయవలసిన అవసరం ఉంది ఇక్కడ ఎవరున్నా కష్టాన్ని చూడాలి మనం ఆ కష్టాన్ని చూసి అందరూ ఆకలితే లేకుండా చూద్దాం విధంగా ఈరోజు వారందరూ కూడా రేషన్ బియ్యం అని అది ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది ఎందుకంటే వారు రెక్కడితే డొక్కడదు ఈ మూడు రోజులు పని చేయలేదంటే తింటాకుండదు కాబట్టి వారందరికీ ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో కుటుంబాలు ఐడెంటిఫై చేసాం వంద కుటుంబాలు ఉంటాయి ఆ వంద కుటుంబాలకు కూడా రేషన్ సరుకులు అన్నీ కూడా ఫ్రీగా ఇచ్చే బాధ్యతనే ప్రభుత్వం తీసుకుని నేను కలెక్టర్ గారితో మాట్లాడి జిల్లా మంత్రి గారితో మాట్లాడి అవన్నీ కూడా ఇవాళ సాయంత్రానికి రేపు అరేంజ్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం వర్షం మళ్ళీ ఇలా వస్తా ఉంది కాబట్టి ఎవరు భయపడద్దు తుఫాన్ అయితే తెరం దాటింది కాబట్టి మనం గండం గట్టెక్కినట్టే రైతులకి కొంత ఉపశమనం కొన్ని చేలు పడిపోయిన అవి కూడా చూసి వచ్చాము కృష్ణంపాలెం అల్లంపురం కొన్ని గ్రామాల్లో రాయిపాడు ఇవన్నీ కూడా పడిపోవడం జరిగింది వరకు పద్నాలుగు వందల ఎకరాలు నమోదైంది ఇంకా ఎంత ఉందో కూడా లెక్కేసి డ్యామేజ్ ఏం జరిగింది అనేది రైతు నష్టపోకుండా ఈ ప్రభుత్వం ఆదుకునే విధంగా అందరూ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా తెలియజేస్తాం ఇవన్నీ కూడా నివేదికలు ఎప్పుడెప్పుడు పంపుతూ ఉన్నాం ఈరోజు ఇప్పుడు వరకు వచ్చింది పద్నాలుగు వందలు ఈ గాలి ఈ వర్షం ఉంటే ఇంకా ఉన్న సేల్ కూడా పాడవుతాయి కాబట్టి ఖచ్చితంగా అవి కూడా పాడవు పాడైన తర్వాత ఎంతో కొంత మన ప్రభుత్వం ఆదుకునే విధంగా చూడాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ